మనము వెళ్ళిపోయిన తర్వాత కూడా స్థిరంగా శాశ్వతంగా ఉండేది మనం చేసిన మంచి పని. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మనల్ని గుర్తు చేసుకుని ఇక్కడ నిలబడేది మన కీర్తి. కీర్తిరస్య పూర్వాగచ్చతి జనతామాయత అని వేదంలో చెప్తారు. ఆ కీర్తిని బట్టి ఆ జన్మ ఇచ్చి భగవంతుడు పంపిస్తాడట. చూడండి, అందుకనే కీర్తి వచ్చే మంచి పనులు చేయాలి అని. దుష్కీర్తి కాదు, చెడ్డ కీర్తి కాదు, మంచి కీర్తి వచ్చే మంచి పనులు చేయాలి. అందుకనే యశః స్థిరం కార్యం, మన కీర్తిని మనం స్థిరం చేసుకోవాలి. ఎవరో మనకు తెలిసిన ఒక నలుగురు మన గురించి మంచిగా మాట్లాడుకునేట్టుగా చేసుకోవాలి. మహాభారతంలో ఇంద్రద్యుమ్నుడు అని ఒక ఆయన ఉంటాడు. ఆయన కథ చాలా అద్భుతంగా. ఆయన వెళ్ళి స్వర్గలోకంలో కొన్ని వేల సంవత్సరాలు ఉన్నాడు. స్వర్గానికి అలవాటు పడిపోయాడు. స్వర్గానికి ఎందుకు వెళ్తారు? పుణ్యం చేస్తే కదా వెళ్తారు. ఆయన సమయం అయిపోయింది, పుణ్యం తీరిపోతే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, భగవద్గీతలో చెప్పారు. పుణ్యం తీరిపోతే మళ్ళీ భూలోకంలో పుట్టాల్సి వస్తుంది. అందుకనే ఇంద్రుడు చెప్పాడు, నాయనా నీ పుణ్యం అయిపోయింది, వీసా ఎక్స్పైర్ అయిపోయింది, రేపు నీకు ప్రయాణము, తిరిగి మళ్ళీ భూలోకానికి వెళ్ళాలి అన్నాడు. అంటే నేను ఇంకా ఇక్కడ ఉండాలి అనుకుంటున్నాను, భూలోకానికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, ఇక్కడ ఉండే అవకాశం ఏమీ లేదా అని అడిగాడు. ఉంది, భూలోకంలో ఎవరైనా నీ గురించి, నువ్వు చేసిన మంచి పని మంచి పని గురించి, నీ కీర్తి గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆ రికార్డు తీసుకొచ్చి చూపిస్తే నేను ఇక్కడ ఉంచుకుంటాము అన్నారు. ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి బయలుదేరాడు తన రికార్డు వెతుక్కోవటానికి, ఎక్కడైనా ఉందా అని. వెళితే రాజ్యంలో ఎవ్వరూ మాట్లాడటంలా, అందరూ మర్చిపోయారు. ఎంతోమంది రాజులు వచ్చారు పోయారు, కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది కదా, ఎవరికి గుర్తుంటుంది, మర్చిపోయారు. ఇంద్రద్యుమ్నుడు, అయ్యో అది కట్టించాను, ఇది కట్టించాను, ఇది చేశాను, అది చేశాను, ఎవరూ నా గురించి మాట్లాడుకోవటం లేదు, అందరూ మర్చిపోయారు అని చాలా బాధపడుతూ బాధపడుతూ అలిసిపోయి దప్పిక వేసి ఒక చెరువు దగ్గరికి వచ్చాడు. చెరువు దగ్గరికి వచ్చి నీళ్లు తాగుదాము అని తీసుకుంటూ ఉంటే వేసవి అది. అప్పుడు ఆ చెరువు నుంచి తాను ఇప్పుడు పైనుంచి వచ్చినవాడు కదా, ఆ పశుపక్ష్యాదుల భాష కూడా అర్థమవుతుంది, వినిపిస్తుంది. ఆ నీళ్లల్లో ఒక తాబేలు, తల్లి తాబేలు పిల్ల తాబేలుకి చెప్తోంది, నాయనా నువ్వు ఇక్కడ ఈ చెరువులో ఈత కొట్టేటప్పుడు, ఇక్కడ ఉండే ఈ పాచి ఇదంతా తినేటప్పుడు ఆ ఇంద్రద్యుమ్న మహారాజుని గుర్తు చేసుకో అని చెప్పింది. అది ఆ తాబేలు. ఎందుకు నాన్న అని అడిగింది ఆ చిన్న తాబేలు. అడిగితే అప్పుడు ఆ పెద్ద తాబేలు చెప్పింది, ఏం లేదు నాయన, ఆ రాజుగారే ఈ చెరువు తోడించారు కాబట్టి మనం ఈరోజు ప్రాణాలతో ఉన్నాము, కాబట్టి ఆయన గుర్తు చేసుకో అని చెప్పింది. మహాభారతంలో కథ ఇది.
ఎంత చిత్రం, ఎంత చమత్కారం. ఆ రోజు చెరువు తోడించాడు కాబట్టే జలదానం ఎంత ముఖ్యమై. చలివేంద్రం, మంచి వేడిగా ఉన్నప్పుడు చలివేంద్రం, అందరికీ నీళ్లు పోయటం రాముడికి చాలా ఇష్టం. ఇది ఎంత మంచి పని అని చేయాలి. ఆ తాబేలు మాట్లాడుతోంది, ఈయనకి ఆశ్చర్యం వేసింది. మళ్ళీ వెళ్ళాడు పైకి. వెళ్ళి, ఆ మేము విన్నాము, ఇంద్రుడు చెప్పాడు, మేము విన్నాము, తాబేలు నీ గురించి మాట్లాడుతోంది కాబట్టి ఇంకా నువ్వు శాశ్వతంగా స్వర్గలోకంలో ఉండిపోవచ్చు అన్నాడు ఇంద్రుడు. చూడండి ఎంత విశేషం. మనం చేసిన మంచి పని ఇక్కడ ఎవరైనా మాట్లాడుకుంటే లేదా అది ఎవరికైనా మంచి చేస్తే అది మనకి తర్వాత ఫలాన్ని ఇస్తుంది.